ఇంటి పెరట్లో లక్ష్మీ చెట్టు, రచయిత యండమూరి వీరేంద్రనాథ్. ఇది 4వ భాగం. ఒకరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ పార్లమెంటు భవనం నుంచి బయటికి వస్తున్న సమయంలో అప్పటి ఎంపీ ఒకరు ఎదురై, ఏమిటి అంబేద్కర్, ఈరోజు ఇంత సంతోషంగా ఉన్నారేంటి అన్నారట. ఇప్పటి వరకు మనం భారతదేశంలో రాణుల కడుపులో నుంచి రాజులు పుట్టడం చూశాం. ఈరోజు మేము రాణివాసాల్లోంచి కాకుండా ప్రజల ఓట్ల పెట్టె నుంచి నాయకులు పుట్టేలా ఏర్పాటు చేశాం. అందుకే ఇంత ఆనందంగా ఉన్నాము అన్నారు అంబేద్కర్. అయితే మీ సంతోషం ఎక్కువ కాలం ఉండదు. ఎందుకంటే సారాకి, ఉచిత వరాలకి అమ్ముడుపోయే ఈ పేద దేశ ప్రజలు నిస్సహాయులు. వారి ఓట్లతో ప్రభుత్వాలు ఏర్పాటు చేసి వారి సొమ్ము దోచుకుని బిచ్చగాళ్లను చేస్తాం. మీ చట్టాలు, రాజ్యాంగాలు ఏమీ చేయలేవు అన్నాడట. అప్పుడు అంబేద్కర్ నవ్వి, నా ప్రజలు అమ్ముడుపోయేవారే, కానీ ఏ రోజైతే వారు తమ ఓటు విలువను సరిగ్గా గుర్తిస్తారో అప్పుడు మీకన్నా బిచ్చగాళ్ళు ఎవ్వరూ ఉండరు. అది గుర్తుంచుకోండి అని హెచ్చరించారట. ఇది జరిగి 7 దశాబ్దాలు పైగా అయ్యింది. 70 సంవత్సరాల నుంచి దేశం ఏమీ మారలేదు, మారదు కూడా. పరిస్థితులు మారటం లేదని పెసిమిస్ట్ ఏడుస్తాడు, మారుతాయని ఆప్టిమిస్ట్ కలలు కంటాడు, మారాలని కమ్యూనిస్టు నినాదాలు రాస్తాడు. తెలివైన వాడు మాత్రం దీన్నంతా పట్టించుకోడు. ఉన్న పరిస్థితుల్లో జీవితాన్ని చట్టబద్ధంగా ఎలా సుఖవంతం చేసుకోవాలా అని ఆలోచిస్తాడు. గెలుపుకి ఓటములకి రకరకాల వ్యక్తులు రకరకాల నిర్వచనాలు ఇస్తారు. తీసుకునే విధానం బట్టి అది ఆధారపడి ఉంటుంది. దురదృష్టవశాత్తు ప్రస్తుత సమాజంలో ఎదగాలంటే ఎదుగుదల అంటే అవతలి వారికన్నా అన్న అభిప్రాయం ఎక్కువ అవుతుంది. ఎప్పుడైతే మన ఎదుగుదలని అవతలి వారితో పోల్చుకున్నామో అదసలు ఎదుగుదలే కాదు. ఇంతకీ గెలుపంటే ఏమిటి? దేనివల్ల నీ సుఖం, సంతోషం రెట్టింపవునో, దేనివల్ల నీ దుఃఖము, విషాదం శూన్యమగునో అదే గెలుపంటే. నా ఉద్దేశంలో గెలుపంటే రేపటి సంతోషం కోసం ఈరోజు ఆనందంగా పని చేయటం, నిన్నటి కంటే ఈరోజు మరింత తార్కికంగా ఆలోచించగలగటం, నిన్నటి కంటే ఈరోజు కాస్త పెరిగిన జ్ఞానం, ఐశ్వర్యం, ఉత్సాహం.
తన జీవితాన్ని భర్త, భార్య, పిల్లలు, బంధువులు, స్నేహితులు, పై అధికారి నిర్దేశించకపోవటం. శుభ్రతకి దైవత్వానికి చాలా దగ్గరి సంబంధం ఉంది. చెత్తా చెదారంతో అశుభ్రంగా ఉన్న గది ఆరోగ్యానికి హానికరం. తాపత్రయంతో అశుభ్రంగా ఉన్న మనసు ముక్తి మార్గానికి హానికరం. నీ మనోమందిరాన్ని ఎంత శుభ్రంగా ఉంచుకుంటే నువ్వు భగవంతుడికి అంత దగ్గరగా ఉన్నట్టు లెక్క. శ్రీల ప్రభుపాద. అనారోగ్యంతో ఉన్నప్పుడు డబ్బు కోసం వెతుక్కోకుండా ఆసుపత్రికి వెళ్ళగలిగేటంత వెసులుబాటు విజయమంటే. మరి ఓటమి అంటే? ఒక్క మాటలో చెప్పాలంటే బ్రతుకు సిస్టమ్ ఫెయిల్ అయి జీవితం ముదనష్టమై దిగులు రావణ కాష్టం అవ్వటమే ఓటమి. ఓటమి అంటే తప్పదని తిట్టుకుంటూ పొద్దున్నే లేవవలసి రావటం, రాత్రవగానే ఒంటరిగా పక్క మీద నిరాసక్త దిండు వేసుకుని పడుకోవటం, ప్రస్తుతాన్ని ఆనందించలేక భవిష్యత్తు స్వర్గాన్ని ఊహించుకుంటూ వర్తమాన నరకంలో పనిచేయటం, సుదూరంలో ఊహించుకునే స్వర్గం ఎప్పటికీ వర్తమానం కాకపోవటం. అసలీ ఓటమి ఎందుకు వస్తుంది? తన పట్ల తనకి ప్రేమ లేకపోవటం, కామన్ సెన్స్ లేకపోవటం, ఓర్పు తక్కువగా ఉండటం, అనవసరమైన బంధాల పట్ల ఎక్కువ అటాచ్మెంట్, దేన్ని సీరియస్గా తీసుకోకపోవటం, సమస్య వచ్చే వరకు దాని గురించి ఆలోచించకపోవటం, ఫైనాన్షియల్గా ప్లానింగ్ లేకపోవటం, రాని డబ్బుని ముందే ఖర్చు పెట్టడం, తన టైం టేబుల్ మరొకరితో వ్రాయించటం, తను ఏమి చెయ్యాలో మరొకరు నిర్దేశించటం, చిన్న వయసులో అవసరమైన బాధ్యతలు చేపట్టకుండా బలాదూరుగా తిరగటం, తప్పు ఒప్పుకునే స్థైర్యం లేకపోవటం. ఓటమికి కారణాలు. వ్యాపారాలు ఫెయిల్ అవుతాయంటారు. వ్యాపారాలు ఫెయిల్ అవ్వవు. వ్యాపారం చేసేవారు సరిగ్గా చెయ్యక ఫెయిల్ అవుతారు. సినిమాలు ఫెయిల్ అవ్వవు. తీసేవారు సరిగ్గా తీయక ఫెయిల్ అవుతాయి. రామాయణం ఇప్పటికీ 20 మంది తీశారు. కేవలం 6గురే సక్సెస్ అయ్యారు. ఓటమి రెండు రకాలుగా వస్తుంది. బాహ్య కారణాల వల్ల వచ్చే తాత్కాలిక ఓటమి, ఇది మొదటిది. ఇక రెండవది అంతర్గత బలహీనతల వల్ల వచ్చే శాశ్వత ఓటమి.
మనిషి ఓటమికి కారణం నిర్ణయలేమి. వృత్తికి, వ్యాపారానికి, ఆ మాటకొస్తే జీవితంలో ప్రతి సంతోషానికి ప్రథమ శత్రువు నిర్ణయం తీసుకోలేకపోవటమే. స్వంత తప్పుల వల్ల వ్యాపారాలు ఎందుకు ఫెయిల్ అవుతాయో మరికొన్ని కారణాలు చర్చిద్దాం. ఆ వ్యాపారం పట్ల మీకు బలమైన ప్యాషన్ లేకపోవటం, లేదా ఆ ఫీల్డ్కు సంబంధించిన అవగాహన, చదువు, నైపుణ్యం లేకుండా మీరు వృత్తిలోకి ప్రవేశించటం, ఏమీ తెలియకుండగా పక్కవారిని చూసి వ్యాపారం పెట్టడం, రియల్ ఎస్టేట్లో విపరీతమైన లాభాలున్నాయని ఎకరం నేలకి అడ్వాన్స్ ఇచ్చి ఇక్కడ ప్లాట్లు అమ్మబడును అని చిన్న పాక వేసు కూర్చుని చేతులు కాల్చుకున్న వాళ్ళు 50% పైగా ఉంటారు. భూమి వ్యాపారానికి పబ్లిక్ రిలేషన్స్ చాలా ముఖ్యం. భూమి వ్యాపారానికి పబ్లిక్ రిలేషన్స్ చాలా ముఖ్యం. కొత్తదారులు వెతికేవారు ఎప్పుడూ ఒక్కరే ఉంటారు. మిగతా వారు వారిని అనుసరిస్తూనో విమర్శిస్తూనో ఉంటారు. అడ్వాన్స్ ఇచ్చి స్థలం కొని అనుకున్న సమయానికి అమ్మకాలు జరక్క, అమ్మకందారునికి మిగతా నగదు ఇవ్వలేక ఇచ్చిన అడ్వాన్స్ నష్టపోయిన వారు కొక్కొల్లాలు. ప్రతి చిన్న విషయానికి వర్కర్ల మీద ఆధారపడటం, మీకు ఆ వ్యాపారం గురించి ఏమీ అవగాహన లేదని ఎప్పుడైతే మీ క్రింది వాళ్ళకి తెలిసిందో గేటు దగ్గర గుర్కా కూడా మీ వ్యాపారంలో వేలు పెడతాడు. మీ క్రింద పనిచేసే ముఖ్యమైన వర్కర్లు, మేనేజర్లలో నిజాయితీ లోపించినా, సామర్థ్యం లేకపోయినా బ్రతుకు సినిమా ఇంటర్వెల్లోనే లేచిపోద్ది. అటువంటి వారిని ఎన్నుకోవటం మీ తప్పు. మీ పెట్టుబడిని వ్యాపారం కోసం తప్ప మరి దేనికి ఉపయోగించకూడదు. పెట్టిన పెట్టుబడి నుంచి అర్ధాంగి వడ్డానానికి, లాభాలు రాకుండానే ఆడపడుచు పెళ్ళికి డబ్బులు తీసేస్తూ ఉంటే ఖచ్చితంగా ఆ వ్యాపారం ముందుకు సాగదు. సమయాన్ని తినేసే సెకండ్ సెటప్లో ఉన్నవాడెవడు బిజినెస్లో బాగుపడలేదు. ఇక ఒక వ్యాపారం తాలూకు సక్సెస్ అది పెట్టే చోటు మీద ఆధారపడి ఉంటుంది. వ్యాపారం ఎంత తొందరగా అభివృద్ధి చెందితే అంత పెద్ద విజయం అని కొందరు పొరపాటు పడుతూ ఉంటారు. ధన సామ్రాజ్యం క్రమక్రమంగా విస్తరించాలే తప్ప రాత్రికి రాత్రి కోటీశ్వర్లు అయిపోదామనుకునే వారెవరూ సక్సెస్ అవ్వలేరు. ఇక సరైన ప్రచారం లేకపోతే కొన్ని వ్యాపారాల్లో నిలదొక్కుకోలేరు.
ఓటమిలో ఉన్నట్టు ఎలా తెలుసుకోవటం? చాలా సింపుల్. మనిషి ఎంత అసహనంగా, కోపంగా, చిరాగ్గా ఉంటే అంత ఓటమిలో ఉన్నట్టు. వీటన్నిటికంటే మించి నిర్విరామ దుఃఖం మరీ దరిద్రమైన ఓటమి. ఒక్కోసారి మనం ఒక పని ప్రారంభించి పూర్తి చేయలేక దాని పట్ల విరక్తిభావం పెంచుకుంటాం. ఇది సరైన పద్ధతి కాదు. ఏ పని మొదలుపెట్టినా ముందు కొన్ని కష్టనష్టాలు ఎదురవుతుంటాయి. ఆ పనిలో ప్రావీణ్యత సంపాదించిన తరువాతే అందులో సులువు ఏమిటో అర్థమవుతుంది. పనిలో కష్టం, దానివల్ల వచ్చే లాభం, గమ్యం పట్ల నిర్దిష్టమైన అవగాహన లేకపోవటమే ఇలా జరగటానికి కారణం. Wealth management. ఓటమికి మరొక కారణం డబ్బు సరిగ్గా మేనేజ్ చేయలేకపోవటం. గెలుపు వల్ల ఎంత ఆనందం వస్తుందో ఓటమి అంత చిరాకు పెడుతుంది. డబ్బు వల్ల సంతోషం రాదు అనే వాళ్ళు ఒక్క విషయం గ్రహించాలి. సంతోషం రాదు నిజమే, కానీ అది లేకపోతే చిరాగ్గా ఉంటుంది. జీవితంలో చిరాకు, అసంతృప్తి, అసహనాలే మనిషిలో రాక్షసుడు నిద్రలేవటానికి కారణాలు. ఓడిపోయేవారు తమకన్నా శారీరకంగా, ఆర్థికంగా తక్కువ బలం ఉన్న వారిపై తమ ప్రతాపం చూపిస్తూ ఉంటారు. ఇంటి పెరట్లో లక్ష్మీ చెట్టు పుస్తకంలో 4వ భాగం సమాప్తం. Thank you very much.